హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ మంజుల. మనం ఈరోజు చిన్ని చిన్ని చాక్లెట్ సమోసాలు చేసుకుందామండి. ఇది వచ్చేసి దీనికి కావాల్సినది మల్టీగ్రెయిన్. ఇందులోకి నేను జొన్నలు, గోధుమలు, అలాగే కొద్దిగా బియ్యం పిండి కలిపి వేసుకున్నానండి. ఈ పిండి వచ్చేసి ఇలా కలిపేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇది వీడియో తీద్దామంటే నా ఫోన్ హ్యాంగ్ అయిపోయింది, అందుకనేసి ముందు కలిపేసుకున్నాను. తర్వాత ఒక కప్పు ముల్లంగి, మామూలుగా పిల్లలు ఇష్టపడరు అనమాట ఇలా ముల్లంగి అలా తినడానికి, అందుకనేసి ఇలా నేను తురుముకున్నాను అనమాట. అలాగే ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. ముందుగా సమోసాలో కావాల్సిన మనము సమోసా లోపలికి స్టఫింగ్ కావాలి కదండి, అది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ముందుగా చూద్దాము. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా ఆవాలు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. కొద్దిగా ఆవాలు వేసుకొని చిటపటలాడాలి ఆవాలు. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసుకుందాము. అలాగే కొద్దిగా వాము ఇలా స్మాష్ చేసి వేసుకోవాలన్నమాట. మామూలుగా సమోసా వచ్చేసి గ్యాస్ట్రిక్ అవుతుంది కదండి ఎక్కువగా తింటే, అందుకనేసి ఎక్కువ ఫ్రై చేస్తామని ఇది వాము అనమాట. డైజెషన్ ఫాస్ట్గా అవుతుందనేసి కొద్దిగా వాము వేసుకోవాలి. ఇవన్నీ వచ్చేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇందులోకి మనము ఇందాక తురుము పెట్టుకున్నటువంటి ముల్లంగి వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి బాగా ఫ్రై అవ్వాలి. దీని స్మెల్ అంతా వెళ్ళిపోతుంది అనమాట బాగా ఫ్రై అయితే. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం, రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొనేసి ఈ మసాలాలన్నీ దీనికి పట్టేలాగా కొద్దిసేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాము.
చూపి మనకు.
చూడండి, ఇది మగ్గిపోయిందనమాట. మనం మనకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇది పూర్తిగా చల్లగా అవ్వాలన్నమాట. వేడిగా ఉంటే గిన చపాతీ పిండి వచ్చేసి అది బొక్కలు పడిపోతుంది. అందుకని పూర్తిగా చల్లగా అయ్యేంతలోపు మనము కావాల్సినవి చపాతీ పిండి రెడీ చేసుకుందాం అనమాట మనము సమోసా కోసము. ఇప్పుడు చపాతీ ఇది మనం ఇందాక కలిపి పెట్టుకున్నామని చెప్పాను కదా, దాన్ని ఇక్కడ రెండు ముద్దల్లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ముద్దని మనం రోల్ చేసుకొని చపాతీలాగా చేసుకుందాము. ఇప్పుడు దీన్ని చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలన్నమాట.
చాలా పలుచగా కాకుండా చాలా మందంగా కాకుండా ఈక్వల్గా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసేసుకున్న తర్వాత మనము దీన్ని వచ్చేసి కట్ చేసుకోవాలి. దీన్ని వచ్చేసి ఇలా స్క్వేర్ బాక్స్ లాగా కట్ చేసుకుందాము. ముందుగా ఇది వచ్చేసి స్క్వేర్ బాక్స్ లాగా కట్ చేసుకుంటే మనకి షేప్స్ ఈజీగా వస్తాయి అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనం వచ్చేసి ఇలా లైన్స్ వేసేసుకుందాము. ఇలా కట్ చేసుకుందాం అన్నమాట. ఇలా స్క్వేర్ బాక్స్ లాగా కట్ చేసేసుకోవాలి. నేను ఇలా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాము. మిగిలిన చపాతీ పిండిని కూడాను ఇలాగే కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, స్టఫింగ్ కూడా చల్లగా అయిపోయింది. దీనికి ఉప్పు కారం అన్నీ సరిపోయాయి అన్నమాట. సరిపోయాయి. మనం ఇప్పుడు ఇలా చిన్న పీసెస్ లాగా చేసుకున్నాం కదండి. ఇందులోకి వచ్చేసి మనము ఇలా స్టఫింగ్ పెట్టుకోవాలి కొద్దిగా. ఇలా కొద్దిగా పెట్టుకొనేసి మనము దీన్ని వచ్చేసి ఇలా స్క్వేర్ లాగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి ఇలా చాక్లెట్ లాగా చేసుకోవాలన్నమాట. మనం ఎలా షేప్స్ కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇది ఇలా చేసుకున్నాము. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదా,
మా నెక్స్ట్ వన్ నేను ఇస్తలే.
ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. వేడిగా ఉంటే చపాతీ ముక్క విరిగిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత మనము చిన్న ఫోర్క్ తీసుకొనేసి ఇక్కడ ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా ఇలానే ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. చూడండి, చాక్లెట్ లాగా రెడీ అయిపోయింది. చూడండి, మొత్తం అన్నీ ఇలానే చేసేసుకోవాలి. ఇలా మొత్తంగా అన్నీ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చేసేసుకున్నాక మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడైంది, ఇందులోకి ఒక్కొక్కటిగా వేసేసుకుందాము.
మీడియం ఫ్లేమ్లోన బాగా క్రిస్పీగా క్రంచీ క్రంచీగా వచ్చేటట్లు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఫస్ట్ ఒక సైడ్ కాల్చుకొని తర్వాత ఇంకొక సైడ్ కాల్చుకోవాలి.
మరి నేను కూడా ఒకటి వేస్తా.
ఇప్పుడు ఒక సైడ్ కాలేయాలన్నమాట. మనము వీటిని రెండు సైడ్లా కాల్చుకుందాము. నిదానంగా తిప్పుకోవాలన్నమాట, లేకపోతే విరిగిపోతాయి.
కర్రీ వేసుకోవాలి కదా మన దీంట్లోకి. మా ఇది.
ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి. మనము సైడ్కి తీసుకుందాము. ఏదో ఒకటి ఓపెన్ అయిపోయినట్టుంది, అందుకనేసి చూడండి రెడీ అయిపోయాయి అనమాట చాక్లెట్స్. ఇలా చేసి పెట్టారనుకోండి ముల్లంగి తినని వాళ్ళు కూడా పిల్లలు ఇష్టంగా తింటారనమాట. మనకి ఎలాంటి షేప్స్ కావాలంటే అలాంటి షేప్స్ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి పిండి, హెల్తీ పిండి అంటే నేను మైదా వాడట్లేదు, అందుకనేసి మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసుకోండి.